Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో గోంగూర రైస్ చేసుకోబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలానే మన ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. ఇంకా లేట్ చేయకుండా గోంగూర పులిహోర ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గోంగూరని తీసుకుని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. గోంగూర ఆకుల్ని మంచిగా ఉన్నవి చూసుకుని తీసుకోండి. ఇలా అన్నింటినీ కూడా వాష్ చేసుకుని ఈ కప్పులోకి తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోయిందనమాట నాకు. నెక్స్ట్ మనం రైస్ని బాగా ఉడికించుకుని ఇలా ప్లేట్లోకి వేసుకుని చల్లగా అయ్యేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలండి. రైస్ ఉడికించుకునేటప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నట్లయితే ఇలా బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని మనం చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే వన్ టీ స్పూన్ మినప్పప్పు, తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవచ్చు. వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ మనకి బాగుంటుందన్నమాట. ఇలా మెల్లగా కొంతసేపు ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకుని లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అందులోనే ఒక మూడు ఎండుమిర్చిలను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత అందులోకి మనం క్లీన్ చేసుకుని తీసుకున్న గోంగూర ఆకులు మొత్తాన్ని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని బాగా దగ్గర పడేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోకి ఫ్రై చేసేటప్పుడు ఏమీ సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలానే ఫ్రై చేసుకుంటే చాలు. మనం నెక్స్ట్ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలానే దగ్గర పడేంత వరకు కూడా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దామండి. నెక్స్ట్ మనం మిక్సీ జార్లోకి ఇందాక ముందుగా ప్రిపేర్ చేసుకుని తీసుకున్న గింజల్ని వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని తీసుకున్న తర్వాత అందులోకి గోంగూర పేస్ట్ని వేసేసేయండి. మెత్తగా ఇందాక వేయించుకున్నాం కదా, ఆ గోంగూరని వేసేసి ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. వేసుకుని వీటిని బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, అలానే వన్ టీ స్పూన్ మినపప్పు, అలానే వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోండి. బాగా ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులోకి ఒక ఐదు లేదా ఆరు పచ్చిమిర్చిల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి ఘాటు పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి కారం తక్కువ ఉంది కాబట్టి ఇన్ని వేసుకున్నానండి. మీరు కారానికి తగినంతగా చూసుకుని వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలానే కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలా అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి గ్రైండ్ చేసుకుని తీసుకున్న గోంగూర పేస్ట్ని వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఒకసారి అన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఇందులోకి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసుకుని తక్కువగా ఉంటే కనుక వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని అన్నిటినీ కూడా బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ముందుగా మనం చల్లార్చుకుని పెట్టుకున్న రైస్ని వేసేసుకుని వీటిలోకి బాగా అన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి. అంతే, మనకి చాలా చాలా హెల్తీగా ఉండే గోంగూర రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట తినటానికి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you for watching.